హాయ్, హలో, నమస్తే, welcome to my channel. ఈరోజు వీడియోలో హెర్బల్ హెయిర్ ఆయిల్ అయితే రెడీ చేసుకుందాము. భృంగరాజ్ హెర్బల్ హెయిర్ ఆయిల్ అన్నమాట. జుట్టు ఒత్తుగా, పొడవుగా, నల్లగా పెరగడానికి ఈ హెయిర్ ఆయిల్ చాలా బాగా ఉపయోగపడుతుంది. ముఖ్యంగా హెయిర్ ఫాల్ అయితే చాలా బాగా తగ్గడానికి ఉపయోగపడుతుంది. ముందుగా దీనికి కావలసినవి మందార పూలు, మందార ఆకులు, ఉసిరికాయలు, అలాగే ఆలోవేరా అంటే కలబంద, ఇది భృంగరాజ్, మెంతులు, కర్రీ లీవ్స్, కరివేపాకు. ముఖ్యంగా రెడీ చేసుకోవడానికి మనకైతే కోకోనట్ ఆయిల్ అయితే కావాలి. ప్యూర్ కోకోనట్ ఆయిల్, గానుగ నూనె అంటే కోల్డ్ ప్రెస్డ్ ఆయిల్ అన్నమాట. 1 లీటర్. ఇంకొన్ని ఇంగ్రీడియంట్స్ అయితే ఇందులో చివర్లో యాడ్ చేశాను. ప్యూర్ కోకోనట్ ఆయిల్ అన్నమాట. మొత్తం లీటర్ ఆయిల్తో ఈ భృంగరాజ్ హెయిర్ ఆయిల్ అయితే రెడీ చేశాను. ముందుగా ఒక గిన్నె తీసుకొని ఇలా కోకోనట్ ఆయిల్ అయితే గిన్నెలో వేసుకోవాలి. మనం రెడీ చేసుకున్న ఇంగ్రీడియంట్స్ మొత్తం ముందుగా నీట్గా వాష్ చేసుకొని ఆరబెట్టుకోవాలి. ఆరబెట్టుకున్న తర్వాత ఒక గిన్నె తీసుకొని ఆయిల్ వేసుకొని అందులో ఒక్కొక్కటి వేసుకుంటూ అన్నీ రెడీ చేసుకోవాలి ముందు. ఇప్పుడు ఇందులోకి మందార పువ్వులు, అలాగే మందార పూలు, ఉసిరికాయ ముక్కలు, మందార ఆకులు. నేను ఒకటి చెప్పడం మర్చిపోయాను, వేపాకులు అన్నమాట. నీమ్ లీవ్స్, కర్రీ లీవ్స్, భృంగరాజ్ అంటే గుంట గలగరాకు, అలాగే మెంతులు, ఆలోవెరా, ఇవన్నీ వేసుకుని ఇలా మొత్తం మిక్స్ చేసుకోవాలి. మనం కావాలంటే పేస్ట్ కూడా చేసి వేసుకోవచ్చు, కానీ నేను డైరెక్ట్ వేసాను. ఇప్పుడు స్టవ్ వెలిగించి గిన్నె అయితే స్టవ్ పైన పెట్టుకోవాలి. స్లో ఫ్లేమ్లోనే ఈ ఆయిల్ అయితే రెడీ చేసుకోవాలి. ఈ ఆయిల్ అయితే లైట్గా మనకు గ్రీన్ కలర్లోకి మారిపోతుంది. హైలో పెట్టొద్దు ఫ్లేమ్. అండ్ డైరెక్ట్ చూస్తున్నాను కాబట్టి ఇంకా గ్రీన్గా కనిపిస్తుంది ఆయిల్. ఆయిల్ అయితే మనకు పూర్తిగా రెడీ అయిపోయింది. ఎంత గ్రీనిష్గా ఉందంటే చాలా బాగుంది ఆయిల్ అయితే. అదేవిధంగా మన జుట్టు కూడా చాలా బాగా పనిచేస్తుంది. చుండ్రు అయితే బాగా తగ్గిపోతుంది ఆయిల్ వల్ల. జుట్టు అయితే చాలా స్మూత్గా సిల్కీగా తయారవుతుంది. ఇప్పుడు పూర్తిగా మనకు ఆయిల్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు చల్లబడ్డ తర్వాత స్ట్రైనర్తో ఈ విధంగా మనము వడగట్టుకోవాలి. ఎంత కలర్ఫుల్గా కనిపిస్తుందంటే ఆయిల్ చాలా కలర్ఫుల్గా కనిపిస్తుంది. మనము ఇంట్లోనే ఈజీగా తయారు చేసుకోవచ్చు ఈ విధంగా. ఇలా వన్ సైడ్ వంపి పెడితే మనకు మిగతా ఆయిల్ కూడా వచ్చేస్తుంది. ఆయిల్ అంతా చల్లారిన తర్వాత ఒక బాటిల్లో అయితే మనము స్టోర్ చేసుకోవాలి. పెద్దవాళ్ళ నుంచి, చిన్నవాళ్ళ నుంచి పెద్దవాళ్ళ వరకు అందరూ వాడుకోవచ్చు ఈ oil. Okay friends, thanks for watching.